హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆగస్టు నెల ఆసరా పెన్షన్స్ ఇంకా ఏ జిల్లాలోనూ అప్డేట్ కాకపోవడానికి కారణం ఏంటి? పెన్షన్ల పెంపు చర్చ కోసం ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళారా? ఆగస్టు నెల ఆసరా పెన్షన్స్ ఇంకా ఇప్పటి వరకు కూడా ఏ జిల్లాలోనూ అప్డేట్ కాలేదండి. అప్డేట్ అవ్వకపోవడానికి కారణాలు ఏంటి అనేది మనకి కొద్దిగా తెలుస్తున్నాయి. పెన్షన్ల పెంపు కోసం ఆలోచిస్తున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది హండ్రెడ్కి నైంటీ పర్సెంటే వస్తుందండి, ఇంకా టెన్ పర్సెంట్ క్లారిటీ అయితే రాలేదు. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రీసెంట్గా పద్దెనిమిదో తారీఖు, అంటే నిన్న పద్దెనిమిదో తారీఖు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఢిల్లీ ఎందుకు అంటే రాబోయే ఎలక్షన్స్ గురించి చర్చల కోసం, దానికన్నా ముందుగా రిలీజ్ చేయబోయే పథకాల గురించి, దానికి సంబంధించిన బడ్జెట్ల గురి గురించి చర్చలు జరపడం కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెళ్ళినట్లు ఢిల్లీకి తెలుస్తుందండి. దీని మీద చాలా సస్పెన్స్లో ఉంది ఈ నెల మాత్రం. ఎందుకంటే ఆ పెన్షన్ వెబ్సైట్ కూడా మార్పులు చేసేసారు. పెన్షన్స్ అనేవి ఇంకా పెన్షన్వే రిలీజ్ చేస్తారని నైంటీ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దీని మీద ఎటువంటి క్లారిటీ వచ్చినా తప్పకుండా నేనైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను ఎప్పటికప్పుడు. మనకి ఇప్పుడు లేటెస్ట్గా తెలిసిన విషయం అండి ఇది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళారని తెలిసిందండి. మరి దీనికి సంబంధించిన అప్డేట్ ఏదన్నా వస్తే తప్పకుండా నేనైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సో ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఇదండి. పెన్షన్ల పెంపు కోసం చర్చలు జరుగుతున్నట్టు మనకైతే తెలుస్తుంది. దానికోసమే అప్డేట్ చేయలేదట్టుంది. నేనైతే ఇంకా పక్కాగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. సో త్వరలోనే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ వస్తుందని నేను అనుకుంటున్నాను. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవ్వాలనే నేను కూడా కోరుకుంటున్నానండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you. అన్నట్లు ఒక విషయం అండి, ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా తెలిసింది మనకి. ఇప్పుడు పెన్షన్లు ఎంత ఇస్తున్నారు? సాధారణ పెన్షన్లు రెండు వేల పదహారు, దివ్యాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు ఇస్తున్నారు కదా. పెన్షన్లు పెంచిన తర్వాత ఈ పదహారు రూపాయల గొడవలు లేకుండా, అంటే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇచ్చేవారికి చిల్లర దొరక్క చాలా కష్టాలు అయితే పడుతున్నారు. వాటి వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయని కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి కార్యదర్శులు ఇవ్వట్లేదు ఆ చిల్లర అని ఈ లబ్ధిదారులు గొడవలు చేస్తున్నారు. కాబట్టి వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారంటండి. ఈ పైన ఇచ్చే పదహారు రూపాయలు కట్ చేసి పెన్షన్లు పెంచే అవకాశం ఉందని మనకైతే తెలుస్తుంది. ఆ ఎక్స్ట్రా ఇచ్చే పదహారు రూపాయలు ఇవ్వకపోయినా పర్వాలేదండి, ముందు పెన్షన్లు పెంచితే చాలు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను.